పిల్లక్క, పిల్ల పిత్రక్క, బెల్లం కారం దంచుకుందామని కూర్చున్నాను. వచ్చినప్పటి నుంచి నేను దంచుతా, నేను దంచుతా. అవి కంట్లో పడుతుంది ఎగిరి. ఫస్ట్ అది దంచుకోవాలా, కొబ్బరి దంచితే తగులుతుంది. ఉండు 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 నానా, ఉండు, నేను దంచుతా ఉండు ఫస్ట్. యువా సరే ఓకే క్యారీ దంచు. ఫస్ట్ ఇవి మెత్తగా దంచాలి. ఏమేయాలి?
కొంచెం కారం.
కొంచెం కారమా? చాలా రోజులైంది దంచుకోనని చెప్పి కూర్చున్నాను తల్లి. ఇది ఈ దంచేటప్పుడు కంట్లో ఎగిరి పడుతుంది నాన్న.
చాలు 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 చాలు. ఏమ్మా?
కానీ దంచు. ధనియాలు, ఉప్పు, కళ్ళుప్పు, ఎండుమిరపకాయలు కొంచెం నూనెలో వేయించాలి. ఎండుమిరపకాయల్లో కొంచెం ఒక స్పూన్ నూనెలో ఒక స్పూన్ ధనియాలు వేసి, ఒక 8 ఎండుమిరపకాయలు వేసి బాగా వాడిన తర్వాత, కరుం కరుం అని వాడిన తర్వాత, చల్లారిన తర్వాత ఫస్ట్ కొబ్బరి దంచుకొని, తర్వాత ధనియాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి దంచుకొని, ఆ తర్వాత బెల్లం ఏది? బెల్లం బెల్లం వేసుకొని అసలు వాటరే వేయకూడదు అనమాట. వాటర్ వేయకుండా బెల్లం వేసి బాగా ఉండలు లేకుండా బెల్లాన్ని దంచి, ఆ తర్వాత లాస్ట్లో ఆనియన్స్ వేయాలి. వాటర్ వేయకుండానే బాగా వాటర్ వాటర్గా వచ్చేస్తుంది పండు, బాగుంటుంది. అప్పుడు దోశలు కొంచెం లావుగా వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది పండు, సూపర్ బేబీ. మా పండు కంట్లో పడుతుందేమో నాయన, ఎండుమిరపకాయలు గబుక్కన కంట్లో పడతాయేమో నాయన. దీన్ని మిక్సీలో వేసుకోలేమన్నమాట, అందుకోసమే రోలు కొనుక్కునింది, పచ్చడి కోసమే రోలు కొనుక్కున్నా అమ్మ.
ఏమ్మా?
అమ్మ పచ్చడి కోసమే రోలు కొనుక్కునింది. తగులుతుంది కంట్లో, కంట్లో పడుతుందేమో నానా ఎండుమిరపకాయలు అది ఇది.
చాలు.
కొంచెం మెత్తగా రుద్దాలి.
నేను ముద్ద
బొజ్జుంటావా? బొజ్జ. అబ్బా అబ్బా, నేను ఇది మెత్తగా రుద్దే లోపల నిద్రపోతుందంట. అమ్మో లేచావా? లేచావా? వేకప్. మెత్తగా రుబ్బేసాను. ఇంకా ఇది బెల్లం వేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇక్కడ బెంగళూరులో పురుగు పడుతుంది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టి తీసి దంచుకోవాలని ముందే 1 అవర్ ముందే తీసి బయట పెట్టా, లేకపోతే గట్టిగా ఉంటుంది. ఇప్పుడే పండు, ఇప్పుడే పండు. మనము బెల్లం వేసి దంచిన తర్వాత ఆనియన్ వేస్తే కంట్లో ఎగిరి పడుతుంది పసక్మని, కంట్లో కారం.
ఆనియన్ వేసి దంచినప్పుడు కంట్లో ఎగిరి పడుతుంది నాన్న. బంగారం, బంగారం, నా గుండెకాయ బంగారం. ఏమైంది? మెత్తగా అయిపోయిందా? చిట్కుని చిట్కుని చేసి ఉండు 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 ఉండు. ఇది ఇది కొంచెం సైడ్ కంటాను, ఉండు. Thank you baby.
ఏం చేస్తున్నావు?
కారం దంచుతున్నా, బెల్లం కారం.
బెల్లం కారం.
తీయ కారం.
తీయ కారం.
దోశలో వేసుకుని తింటే బాగుంటది.
దోశలో తింటే బాగుంటది.
డాడీకి బాగా ఇష్టం అంట, ఇష్టం వచ్చేసిందంట ఈ కారం అని.
డాడీకి కారము.
ఆ, ఆ. అమ్మమ్మ చిన్నప్పుడు చేసి పెట్టేది మాకు ఇది.
ఏది?
ఈ కారం.
ఈ కారమా?
మ్మ్.
ఏమి?
అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ అదేం కారము, అది ఎలా చేసుకుంటారు అని అడిగేవాళ్ళు నానా. ఏందో ఎక్కడ పట్టినా నా జుట్టే ఉండదు. రోల్ అంతా కడుక్కొని వచ్చా.
రోడంటే కుకుచ్చా.
అయినా కూడా వచ్చి పడింది, ఎట్ట వచ్చి పడిందో. పట్టుకో. మా ఫ్రెండ్స్ అందరూ బెల్లం కారం అని చెప్తే అదేం కారం, ఎట్లా చేస్తారు అని అడిగేవాళ్ళు.
నేను చెప్తా.
మళ్ళీ బెల్లం పాయసం చేసేది అమ్మమ్మ.
మళ్ళీ అమ్మమ్మ.
బియ్యం పిండేసి భలే ఉంటది పండు. అది కూడా తెలియదంట మా ఫ్రెండ్స్కి, వాళ్ళు చెప్పారు, అది కూడా తెలియదంట.
ఓకే.
మా ఫ్రెండ్స్కి బెల్లం పాయసం తెలియదంట, బెల్లం కారము తెలియదంట. జాగ్రత్త తల్లి, జాగ్రత్త. దంచవే మేనత్. ఆ?
అమ్మ పాడి పాట చెరులోని పాడి ఎలోని పాయి పాట దించలా. దించలా.
దంచు. తర్వాత పాడు పాట.
అమ్మ పాడి లాలి పాట చెరులోని పాడి ఇల్లెలో ఉందా అమ్మ.
నెక్స్ట్ చేది చేది బా. నెక్స్ట్.
నెక్స్ట్ అదే.
అది కాదు, పాట పాట, అమ్మ పాట.
అమ్మ పాడి నెక్స్ట్.
చెప్పు.
అది ఏడు ఉంట ఎందు W బిచ్చి ఎందు బుక్ ఎల్లెత్తి ఎందు డబ్ల్యూ బిచ్చి బోట్లు ఎల్లెత్తి.
నిండు దీవేనా.
దంచు. ఎయ్యి, ఎయ్యమ్మా. ఇప్పుడే కంట్లో పడుతుంది, జాగ్రత్త. అదంతా కరిగిపోయి ఆనియన్ మహా కంట్లో పడుతుంది పసక్కమని. వేసే, మొత్తం వేసే. చిన్నగా వేయి, చిన్నగా వేయలే, చిన్నగా వేయలే. వన్ బై వన్ వేయి, వన్ బై వన్ వేయి. డాడీ వస్తున్నాడా? అందుకే పరిగిస్తున్నావా? అవునులే, డాడీ వస్తుంటేనే పరిగిస్తున్నా ఉంటావు నువ్వు. అన్నయ్య. బా, పండు ఏం చెప్పింది తెలుసా? బెల్లం కారం దంచేటప్పుడు కంట్లో పడుతుంది అంటే గబగబా కళ్ళద్దాలు ఎత్తుకొని వచ్చేసుకునింది. అదిగో ఆ కళ్ళద్దాలు ఆడబెట్టి, అదిగో అక్కడ, అదిగో.
నిజమే కదా.
కళ్ళద్దాలు వేసుకుంటామా, కంట్లో పడదంట. పా, డాడీని ఏమనేవాళ్ళంట తెలుసా స్కూల్లో? అతి అతి అని పిలిచేవాడంట. అట్టే పండు అతే, నువ్వు అతే, ఇద్దరు అతే, అతి బిడ్డలు ఇద్దరు నాకు.
లైఫ్ మస్తు చేసినాడు.
ఎస్, నీ లైఫ్లో. ఇప్పుడే పండు కంట్లో పడుతుందా? కళ్ళు మూసుకుంటావా? అబ్బా, తగిలించుకున్నావు. కళ్ళు మూసుకొని చూస్తావా, కళ్ళు తెరుచుకొని చూస్తావా? <laughs> ఇప్పుడు చూస్తావా స్పెక్ట్స్ వేసుకొని ఎలా దంచేది అమ్మ? ఆ?
గట్టిగా.
ఆ?
అవుతుంది.
అబ్బా, గట్టిగా దంచాలా? ఓకే బేబీ, నేను ఎట్లా చెప్తే అట్లా. జాగ్రత్త అమ్మ, నా కంట్లోనే పడింది ఒకసారి.
ఏమి?
ఇది నా కంట్లో పడింది తల్లి ఒకసారి.
ఏమి?
ఎగిరి పడుతుంది. ఏమి అంటే దంచుతున్నాను కదా, దంచకపోతే ఆనియన్ మెదగదు, మెదిగితేనే ఆనియన్ కొంచెము ఇది వస్తుంది వాటర్ లాగా.
అబ్బా, నా మీద చేతి.
పడిందా? అదే కంట్లో పడి ఉంటే? ఆ? చెప్పు.
అమ్మ, గ్లాసెస్ అయితే లేదు.
గ్లాసెస్ వేస్తే పడదా? అమ్మో, ఎన్ని తెలివితేటలు నా బిడ్డకి. బంగారు కొండ, నా బంగారు కొండ, చిట్టు కొండ తగులుతుంది వెనకాల గోడ.
ఏమి? అమ్మ, గ్లాస్.
పండు, నాకు వద్దులే అమ్మా గ్లాసెసా. నా కంట్లో పడుతుందని మళ్ళీ నాకు గ్లాసెస్ తేడానికి వెళ్ళింది. అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్. అవి అమ్మవా? తీసుకురా, పెడుదురా. డాడీ అవి చిన్నగా ఓపెన్ చెయ్యి. అవి డాడీ తల్లి అవి, నా బంగారం. పెట్టు, కంట్లో పడకుండా ఉంటుంది. బా చూడబ్బా, నా కంట్లో పడుతుందని గ్లాసెస్ ఎత్తుకొచ్చింది చూడబ్బా నీ కూతురా. బా చూడబ్బా, నీ బంగారు బిడ్డ చూడబ్బా, చూడు బా, ఇవి ఎత్తుకొని వచ్చింది నా కంట్లో, నాకు పెట్టడానికి, నా కంట్లో పడుతుందని. మోయే మోయే నాన్న, డాడీ నువ్వు నాకు ముగ్గురు నలుగురే కనిపిస్తున్నారు నాన్న, డాడీ స్పెక్ట్స్ వేసుకుంటే.
అవి వేసుకుంటారు ఎవరైనా? రెటీనా దెబ్బతింటది కుక్క.
అమ్మో. నాకు నువ్వు స్పెట్స్ అడిగితే కొనిలేదు కదా నాకు.
ఇది మంచి స్పెట్స్ కాదు నాన్న, డాడీ స్పెట్స్ కదా. మమ్మీకి కళ్ళు 4, 5 అయిపోతాయి.
అయిపోయాయి.
అమ్మదా?
అమ్మకి లేవు డాడీ, డాడీ కొనిలా.
ఉంది, మమ్మీ కార్లో పెట్టుకుంది.
డాడీని అడిగి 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 నేను గమ్ముగైపోయా. కార్లోకి వెళ్ళి తెచ్చుకురా డాడీ. ఏ కళ్ళు అమ్మో నీయే పెడుతున్నావా? మొత్తానికి ఆ పిల్లే పెడుతుందబ్బా బిడ్డ, నా బిడ్డ బంగారు బిడ్డ, నా బంగారు చుట్లు, అబ్బో నా బంగారం. లవ్ you పండు. నాన్నలో నాన్నలో చిట్టల్లో నా బంగారం అమ్మ. పండు డాడీ ఇష్టమా అమ్మ ఇష్టమా నీకా? డాడీ ఇష్టం లేదా? ఎందుకు? అమ్మ ఇష్టమా? బా నువ్వు అడిగా ఇప్పుడా? నువ్వు అడిగా ఏం చేస్తావు చూద్దాం జీవా. నువ్వు అడుగబ్బా.
నన్ను డాడీ ఇష్టం లేదా నీకు?
డాడీ ఆడొస్తున్నాడులే. నువ్వు ఇష్టం లేదని చెప్పు.
డాడీ అంటే ఇష్టం లేదు మన్ను.
డాడీ, అమ్మ డాడీ ఎందుకు ఫోటో తీసుకుంది?
ధ్రువ అంటే ఇష్టం లేదా?
అయితే మొన్న అక్కడ లాల్ బాగ్లో వదిలేసి వస్తుంటే ఎందుకు ఏడ్చావు? అన్నయ్య కావాలని వదిలేద్దామంటే.
వదిలేద్దాం.
వదిలేద్దామా?
వదిలేద్దామా? నైట్ తీసుకెళ్ళి ట్రైన్ వేసేసి వచ్చేద్దాం.
ట్రైన్ వేసేది అస్సాం. అస్సాం.
ధ్రువాని ట్రైన్ వేసేసి వచ్చేద్దాం.
అస్సాం ట్రైన్లో.
అప్పుడు please close the doors, please close the doors, please close the doors, door close చేసేస్తారు.
ట్రైన్ సీఎన్ వెళ్తుందంటే ట్రైన్.
మమ్మీకి చెప్పు ఎటుపోద్ది ట్రైన్.
చూసా?
అమ్మ ట్రైన్
సీఎన్ వెళ్ళిపోతుంది. అవును, జపాన్ ట్రైన్ అయితే, జపాన్ ట్రైన్ అయితే 10 మినిట్స్లో వెళ్ళిపోద్ది అస్సాంకి. ఎట్లా ఏడుస్తాడు ధ్రువ? ఏమంటాడు?
పోయే.
మోయే అన్నయ్య ఎలాగా?
బాయ్ ఏందా నీ రచ్చ? కొంపలో మనుషులు తిరగనీయకుండా.
ఏందబ్బా?
నాకేం పడిందంటే.
నా